అయ్యప్ప పూజ అయ్యప్ప పూజ ఇంట్లో చేసుకుంటున్నాము అంటే ఎంత అదృష్టమో, అలాగే ఆ పూజ చూడాలన్నా కానీ అంతే అదృష్టం కలిగి ఉండాలి. అలాగే మా బాబాయ్ వాళ్ళు కూడా ఇంట్లో అయితే ఈ అయ్యప్ప పూజ అయితే పెట్టుకున్నారు. చాలా సంతోషం వేసింది పూజ నుంచి పిలుపు రాగానే. ఈ అయ్యప్ప పూజలో విశేషం ఏంటి అంటే ఎవరో తెలియదు, ఎక్కడి నుంచి వస్తారో కూడా తెలియదు. ఇలా ఒక ఇంట్లో పూజ జరుగుతుంది అంటే అయ్యప్ప స్వామి ఆ స్వాముల రూపంలో పూజలో పాల్గొనడానికి తరలి వస్తూనే ఉంటారు. ఈ పూజలో అయ్యప్ప స్వామి ఇక్కడే ఉన్నాడా లేదని కూడా అప్పుడే నిదర్శనం కూడా తెలిసిపోతుంది. అది ఎలాగనగా అదే అయ్యప్ప స్వాములకు భిక్ష పెట్టేటప్పుడు. నార్మల్ గా మన ఇంట్లో ఏదైనా పూజ పెట్టుకున్నప్పుడు సంఖ్య ఇంతమంది వస్తారు అని ఒక అంచనా ఉంటుంది. కానీ అయ్యప్ప స్వామి పూజలో ఎంతమంది స్వాములు వచ్చినా కానీ భిక్ష ఏర్పాటులో పాత్రలు ఇంకవు. అలాగే ఎంతమంది స్వాములు వచ్చినా కానీ భిక్ష చేసే వెళ్తారు. అయ్యప్ప పూజ ఎంత ఘనంగా చేసుకున్నామని కాదు, అయ్యప్ప పూజలో ఎంతమంది స్వాములు పాల్గొన్నారు ఈ అయ్యప్ప పూజలో నిదర్శనం.
అదే
లాస్ట్ లో ఈ పద్దెనిమిది మెట్లు కర్పూర హారతిని చూస్తుంటే రెండు కన్నులైతే సరిపోలేదు. సాక్షాత్తు అయ్యప్ప స్వామి అక్కడే కూర్చున్నట్లుగా అనిపించింది. ప్రతి ఒక్కరికి అయ్యప్ప కటాక్షం ఉండాలని కోరుకుంటున్నాను. టాటా.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
జీవుని దేవుని ఏకపరిచి చిన్ముద్ర చూపించి ఆనందములో ప్రణయ స్వరూపంగా కొలువుండి ఈ భూమిలో సకల చరాచరన్నిటిని నీ కడగంటి కరుణతో చూసి రక్షించినట్టి ఓ దేవా మేము నేను జ్ఞానముతోను అజ్ఞానముతోను తెలిసి
ఈ భూమిలో సకల చరాచరన్నిటిని నీ కడగంటి కరుణతో చూసి రక్షించినట్టి ఓ దేవా, మేము నేను జ్ఞానముతోను అజ్ఞానముతోను తెలిసి.